ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ. పక్షపాతి అయితే రెండు లక్షల రుణాలు మాఫీ చేసి ఇగో మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేసామని చెప్పండి. కానీ ఈ రోజు మేము ఎవరం కూడా చెప్పలే, నీ రుణమాఫీ అయినాక ఏ పార్టీ కూడా చెప్పలే. కానీ రైతులే స్వచ్ఛందంగా నీకు శవయాత్ర చేసి నీ యొక్క నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు ప్రజలు రోడ్డు ఎక్కడం జరిగింది. ఈ రోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మా మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి తక్షణమే రెండు లక్షల రుణాలు మాఫీ చేయమని డిమాండ్ చేస్తూ మేము కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, నువ్వు రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల రైతు భరోసా కింద ఇస్తానని కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు ఇవ్వడం లేదు? ఆనాడు కేసీఆర్ గారు రెండు విడతలలో మొదట చెనుకు పడగాలనే ఐదు వేలు, అదేవిధంగా డిసెంబర్ నెలలో ఐదు వేల రూపాయలు రైతులకు ఇవ్వడం జరిగింది. నువ్వు పదివేలు కాదు, నేను పదిహేను వేలు ఇస్తాను. ఆ పదిహేను వేల రూపాయలు.